వినాయక చవితి రాబోతున్న సందర్భంగా మనం వినాయకుడి ముందు గుంజీళ్లు తీయడం ఎందుకు అని తెలుసుకున్నాం కదా ఇంతకు ముందు వీడియోలో. ఇక ఈరోజు మరొక మంచి విషయంతో మీ ముందుకు వస్తున్నాను. ఇదిగో చూసేయండి మరి. చక్కటి గణపయ్య, గణపయ్య చుట్టూ కూడా గరిక ఉంది. నిజమే, గణపతికి గరికంటే చాలా చాలా ఇష్టం. ఆ విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వినాయకునికి గరిక పూజ ప్రత్యేకం. ఎందుకంటారు? జంట గరికలతో పూజలందుకోవడం గణపతికి చాలా ఇష్టం. దీనినే దుర్వాయుగ్మ పూజ అంటారు. దీనికి సంబంధించి ఒక పౌరాణిక గాథ ఉందండోయ్. ఇక ఆ కథ ఏంటో తెలుసుకుందామా? అనలాసురుడు అనే రాక్షసుడు లోకాలన్నింటినీ భయపెట్టేవాడు. దేవతలందరూ గణపతి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసు కదా. ఆయన అమాంతంగా అనలాసురుణ్ణి మింగేశాడు. అనలము అంటే అగ్ని. అనలాసురుణ్ణి మింగగానే వినాయకునికి విపరీతమైన తాపం వచ్చింది. అప్పుడు దేవతలందరూ ఆయనకు ఉపశమనం కలిగించడం కోసం శైత్యోపచారాలు చేశారు. పద్మాలు కప్పారు, ఎన్నో ఎన్నో పుష్పాలు వేశారు. ఆఖరికి చంద్రుణ్ణి తీసుకొచ్చి ముఖం మీద ఉంచారు. ఎన్ని చేసినా ఏం చేసినా ఆయన తాపం చల్లారలేదు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వినాయకుని తండ్రైన పరమశివుడు గరిక పోచను తీసుకొని వెంటిలా చుట్టి గణపతి శిరస్సుపై ఉంచాడు. ఆ గరిక చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చింది. అలా గణపతిని గరిక పోచలతో పూజించడం అనే సాంప్రదాయాన్ని మనకు అందించింది సాక్షాత్తు ఆ పరమశివుడే. మరి విన్నారుగా ఫ్రెండ్స్, అందుకే వినాయక పూజలో గరిక తప్పనిసరిగా ఉండాలి. గరిక అంటే చాలా మటుకు గడ్డిపోచలు. ఆ గడ్డిపోచంటే జనాలలో చాలా తక్కువ భావం ఉంది. కానీ వినాయక పూజలో గరికది ప్రత్యేక స్థానం. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎవరిని కూడా తక్కువగా చూడొద్దు. ఎవరి ప్రత్యేకత వారిదే, మన గరికలాగా. అదండి సంగతి. వినాయకునికి ఇక గరిక పూజ ప్రత్యేకంగా ఎందుకు చేస్తారో మనందరం తెలుసుకున్నాం కదా. మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చెయ్యండి. అంతేకాదండోయ్, ఇంకా ముందు ముందు చాలా విశేషాలున్నాయి. అవన్నీ కూడా వినడానికి మీరు సిద్ధంగా ఉండండి. తరువాత మనం వినాయక పూజలో గొడుగు ఎందుకు పెడతామో, అసలు వినాయకునికి ప్రధానంగా ఏమేమి నివేదించాలో, అలాగే వినాయకుడికి ఏ పువ్వులంటే ఇష్టమో, తదుపరి పాల వెల్లిని కూడా ఎలా అలంకరించుకుంటే మంచిది, ఇలాంటి ఎన్నో ఎన్నో విశేషాలతో నా తదుపరి వీడియోలు ఉంటాయి. మరి తప్పకుండా మీరు అవన్నీ వినాలన్నా, చూడాలన్నా, విశేషాలు తెలుసుకోవాలన్నా మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను వీడియో పెట్టినప్పుడంతా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, all of you take care. Bye bye.